ఒక వ్యక్తి తన చివరి శ్వాసలను లెక్కిస్తున్నప్పుడు, అంటే ఒక వ్యక్తి చనిపోతున్నప్పుడు అతను ఈ విషయాలను చూస్తాడు మరియు వింటాడు. అతనికి ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఇవన్నీ గరుడ పురాణంలో వివరంగా వివరించారు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి చనిపోతున్నప్పుడు ఒక రహస్యమైన తలుపు తెరుచుకుంటుందని చెప్పబడుతుంది. కొంతమంది ఆ తలుపు నుండి కాంతి కిరణాలు రావడం చూస్తారు. మరికొందరు ఆ తలుపు నుండి అగ్ని జ్వాలలు రావడం చూస్తారు. ఒక వ్యక్తి తీవ్ర అనారోగ్యానికి గురై ఇలాంటివి చూస్తే ఆ కుటుంబ సభ్యులు అర్థం చేసుకోవాలి. ఆ వ్యక్తి ఎప్పుడు తనను విడిచి వెళ్ళబోతున్నాడని తెలుసుకోవాలి. జీవితపు చివరి క్షణాలలో ఒక వ్యక్తి నల్లటి చర్మం గల వ్యక్తుల వల్ల ఇబ్బంది పడకూడదు. మీరు నిజానికి యమదూతల్ని ఆ వ్యక్తి ఆత్మను తమతో తీసుకువెళ్ళడానికి వచ్చారని అర్థం. ఒక వ్యక్తి తన చుట్టూ యమదూతల ఉనికిని అనుభూతి చెందడం ప్రారంభించినప్పుడు అతనికి కొన్ని క్షణాలు మాత్రమే మిగిలి ఉన్నాయని అతను అర్థం చేసుకోవాలి. ఇలా జరిగినప్పుడు చుట్టుపక్కల వాతావరణం కూడా ప్రతికూలంగా మారుతుంది. మరణానికి కొద్దిసేపటి ముందు వ్యక్తి భయాందోళనకు గురవుతారు. అతని గొంతు నత్తిగా మాట్లాడడం ప్రారంభమవుతుంది. అతను కోరుకున్నప్పటి నుండి మాట్లాడలేడు. నిజానికి యమదూతలు చూసి భయపడి మాట్లాడడం మానేస్తారు. మన నీడ కూడా మన వెంట రాదని చెప్పడం మీరు తరచుగా విని ఉంటారు. ఇది కేవలం అట మాత్రమే కాదు, ఇది నిజం. చివరి క్షణం దాకా టైం దగ్గర పడుతున్నప్పుడు మనిషి నీటిలో, అద్దంలో, నూనెలో తన ప్రతిబింబాన్ని చూడలేకపోతాడు. ఇది జరిగితే అతనికి ఎక్కువ సమయం మిగిలి లేదని వెంటనే అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి చివరి క్షణం దగ్గర పడినప్పుడు అతను తన గతంలో చేసిన పనులు గుర్తు తెచ్చుకోవడం ప్రారంభిస్తారు. అతను తన గడిచిన జీవితాన్నంతా తలుచుకుంటారు. ఈ జీవిత కాలంలో తాను చేసిన చెడ్డ పనులు గుర్తు తెచ్చుకొని పనులకు శిక్ష గురించి ఆలోచిస్తూ భయపడతారు. చివరి క్షణం వచ్చినప్పుడు అతను తన హృదయంలో దాగి ఉన్న కోరికలను గురించి తన కుటుంబానికి చెప్పాలనుకుంటాడు. ఇప్పటి వరకు అతను ఎవరితోనూ పంచుకోలేనన్ని పంచుకోవాలనుకుంటాడు. ఇలా జరిగినప్పుడు మీరు ఆ వ్యక్తిని చెప్పే చివరి మాటలు వినడం వినటం చాలా మంచిది. కుటుంబ సభ్యులు అర్థం చేసుకోవాలి ఆ వ్యక్తిని ఇప్పుడు తమను విడిచిపెట్టబోతున్నాడని. ఒక వ్యక్తి మరణం దగ్గరలో ఉన్నప్పుడు అతను తన పూర్వీకులు లేదా చనిపోయిన బంధువులు చూడడం ప్రారంభిస్తారు. అతను మరణించిన తన ప్రియమైన వారిని చూడడం ప్రారంభిస్తారు. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి జీవితం ముగింపు దశకు వచ్చినప్పుడు అతని అరచేతిపై ఉన్న గీతలు మసకబారడం ప్రారంభమవుతుంది. మహర్షి వేదవ్యాసుడు పద్దెనిమిదవ పురాణాలు రాశారు. వాటిలో శ్రీమద్ భాగవతం, విష్ణు పురాణం మరియు గరుడ పురాణం ఈ కలియుగంలో ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. పద్దెనిమిది పురాణాలలో గరుడ పురాణానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది.
గరుడ పురాణం హిందూ మతంలోని పద్దెనిమిదవ మహాపురాణంలో ఒకటి. వ్యాస మహర్షి రచించిన ఈ పురాణం వైష్ణవ సాంప్రదాయానికి చెందింది. శ్రీ మహావిష్ణువు తన వాహనమైన గరుడకు ఈ పురాణాన్ని ఉపదేశించారు. గరుడ పురాణం విష్ణు భక్తికి జ్ఞానం మీద ఆధారపడి ఉంది. గరుడ పురాణం మరణం, స్వర్గం, నరకం వంటి విషయాల గురించి వివరిస్తుంది. గరుడ పురాణం మరణం తర్వాత ఏం జరుగుతుందో మరియు ఆత్మ ఏ మార్గంలో వెళ్ళాలో వివరిస్తుంది. మరణం తర్వాత జీవితం ఉందా? మరణం అంటే ఏమిటి? మరణం బాధాకరమైందా? పునర్జన్మ ఎలా వస్తుంది అని చాలాసార్లు ఇటువంటి ప్రశ్నలు మన మనసులోకి వస్తాయి. మరణానంతరం ప్రపంచం గురించి మీకేమైనా సందేహాలుంటే వాటిని మీరు తెలుసుకోవాలనుకుంటే గరుడ పురాణంలో ఈ రహస్యాన్ని ఒకసారి వినాలి. గరుడ పురాణం మరణం తర్వాత ఏం జరుగుతుందో మరియు ఆత్మ ఏ మార్గంలో వెళ్ళాలని వివరిస్తుందో ఇప్పుడు మనం మరణం తర్వాత ఆత్మకు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఎవరైనా మరణిస్తే వారి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో కొంచెం సేపు స్పృహ కోల్పోతుంది. ఆత్మ స్పృహలోకి వచ్చినప్పుడు శరీరాన్ని కుటుంబ సభ్యులకు చూసి నిరుత్సాహపడి విచారిస్తుంది. తన బంధుమిత్రులతో మాట్లాడాలని, తన శరీరం తిరిగి రావాలని కోరుకుంటుంది. కానీ శరీరంలో ప్రవేశించలేదు. తర్వాత ఏం దూతలు వచ్చినా ఆత్మకు యమలోకానికి తీసుకువెళ్ళరు. అక్కడ వారికి తర్వాత ఆత్మ తిరిగి బంధువులకు వద్దకు వస్తుంది. పురాణాల ప్రకారం గరుడ పురాణాన్ని కుటుంబ సభ్యులు మరణం తర్వాత మాత్రమే పారాయణం చేస్తారు. దీంతో మరణించిన వారి ఆత్మ శాంతి చేకూరి మోక్షం లభిస్తుంది. మరణించిన వారి ఆత్మ పదమూడు రోజుల పాటు ఇంట్లో ఉంటుందని నమ్ముతారు. అందుచేత గరుడ పురాణాన్ని చదవడం వలన, పారాయణం చేయడం వల్ల ఆత్మకు మోక్షం కలిగిస్తుంది. గరుడ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు భక్తులకు మాత్రమే విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకువెళ్తారని చెప్పింది. అలాంటి ఆత్మలు ప్రీతిలోకానికి వెళ్ళవు. ఇదే సమయంలో కొన్ని ఆత్మలు వారి కర్మల ఫలితంగా సంపాదించిన పుణ్యం ద్వారా దేవలోకానికి, పితృలోకాలకు చోటు సంపాదిస్తారు. అక్కడ మీరు తమ విలువైన శరీరాన్ని పొందే వరకు నివసిస్తాయి. అంటే తిరిగి తిరిగి జన్మించే వరకు ఉంటాయి. మరణం తర్వాత ఏ మతాలు ఆత్మలు యమలోనికి తీసుకువెళ్ళినప్పుడు వారు మరణించిన వ్యక్తి యొక్క సూక్ష్మ శరీరాన్ని ఒక రోజులో పదహారు వేల కిలోమీటర్లు తీసుకువెళ్తాయి. మరణించిన రోజు మాత్రమే యమలోకంలో ఉండేందుకు అనుమతిస్తారు. గరుడ పురాణం ప్రకారం మరణించిన తేదీ నుంచి చనిపోయిన ఏడాది పాటు బ్రాహ్మణులకు తర్పణం చేయాలి. ఇలా చేయటం వలన ఏ యమదూతలు ఆత్మబలం పొందుతారు. వారు ముందుకు వెళ్ళే సామర్థ్యాన్ని, శక్తిని పొందుతారు. ఇలా జరిగింది. కుటుంబ ఆత్మలు ఈ మార్గంలో ప్రయాణంలో వారి ఆత్మలు బాధపడాల్సి ఉంటుంది. దీని కారణంగా పూర్వీకులు, కుటుంబ సభ్యులు చూపిస్తారు, పితృదోషాన్ని కలిగిస్తారు. దీని కారణంగా కుటుంబ జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. గరుడ పురాణంలో ధర్మం, అధర్మం, పాపం, పుణ్యం, స్వర్గం, నరకం, నీతి నియమాలు వంటి అనేక అంశాల గురించి వివరించడం జరిగింది. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణం సమీపిస్తున్నప్పుడు ఈ సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయట. ఈ సంకేతాల ఆధారంగా ఆ వ్యక్తి జీవితం ముగింపు దశలో ఉంది అని తెలుస్తుంది.